గంజాయి రవాణా చేస్తున్న యువకులను పోలీసులు పట్టుకున్నారు. వివరాలు చూద్దాం. పెద్దపల్లి జిల్లా మంథనిలో గంజాయి తరలిస్తున్న ఐదుగురిని పట్టుకున్న పోలీసులు. ఇందులో ఇద్దరు మైనర్లు కాగా ముగ్గురు యువకులు మహారాష్ట్రలోని సిరోంచా నుంచి ముగ్గురు యువకులు మంథనికి చెందిన మరో ఇద్దరు మైనర్ యువకులను ప్రోత్సహించి గంజాయి రవాణా చేస్తున్నట్లు గుర్తించిన పోలీసులు మంథని మండలం ఎక్లాస్పూర్ గాడిదల గండి గుట్టపై మాటు వేసి ద్విచక్ర వాహనంపై రెండు పాయింట్ ఇరవై మూడు కిలోల గంజాయిని తరలిస్తుండగా మైనర్ బాలురను పట్టుకొని విచారించగా గంజాయి ముఠా గుట్టు రట్టయింది. వారి వద్ద నుండి ఒక ద్విచక్ర వాహనం, రెండు కత్తులు, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని కోర్టులో హాజరుపరిచిన పోలీసులు. ఈ సందర్భంగా గోదావరిఖని ఏసీపీ రమేష్ మాట్లాడుతూ ఈ కేసులో మైనర్లు మరణ ఆయుధాలతో అక్రమ గంజాయి రవాణా చేయటం కొత్తగా ఉందని, తల్లిదండ్రులు తమ పిల్లలపై రోజుల్లో కొన్ని నిమిషాలైనా పిల్లల కోసం కేటాయించి వారిని అదుపులో ఉంచుకోవాలని, లేని ఎడల పిల్లల ప్రవర్తనపై తమకు సమాచారం అందిస్తే ఆ పిల్లలకు కౌన్సిలింగ్ నిర్వహించి చెడు అలవాట్లకు దూరంగా ఉంచే విధంగా చర్యలు తీసుకుంటామని పిలుపునిచ్చారు.